మొట్టమొదటిసారిగా గిరిజన ప్రాంతంలో టీచర్ ఉద్యోగాల్ని గిరిజనులకు రిజర్వ్ చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఆ జీవో దగ్గర దగ్గర మళ్ళా కాంగ్రెస్ వచ్చింది ఎనభై తొమ్మిదిలో ఆ సమయంలో కోర్టుకు పోతే వీళ్ళు సరిగా ఎనభై తొమ్మిది అనుకుంటానది అది కొట్టేసే పరిస్థితికి వచ్చారు నేను మళ్ళీ ఒకటి ఒకటి రెండు వేలు దగ్గర దగ్గర మీరు గుర్తుపెట్టుకోవాలి దానిపైన ప్రత్యామ్నాయ జీవో ఇస్తే అక్కడి నుంచి తొంభై ఎనిమిదిలో సుప్రీంకోర్టులో మళ్ళీ లేనిపోని సమస్యలు వచ్చాయి నేను వస్తానే ఆలోచించాను ఆ రోజు ఆలోచించి నూటికి నూరు శాతం గిరిజన పిల్లలకే ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వాలని రాజ్యాంగంలో ఉండే ఫిఫ్త్ షెడ్యూల్ ఐదు పాయింట్ ఒకటి ఆధారంగా ఇస్తూ అందులో ముప్పై మూడు శాతం ఆడబిడ్డలకు కూడా రిజర్వేషన్లు కల్పించాను ఈ జివో నేను ఇచ్చింది పది ఒకటి రెండు వేల సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన జివో ఇది ఆ తర్వాత కొంతమంది కోర్టుకి వెళ్ళారు కోర్టుకి వెళ్ళిన తర్వాత మీరు ఒకసారి చూస్తే ఇటీవల కాలంలో దీన్ని సరిగా ఆర్గు చేయలేక రెండు వేల ఇరవై ఈ జీవోను సుప్రీంకోర్టు కొట్టేసే పరిస్థితి వచ్చింది ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మంది జడ్జిలు సుప్రీంకోర్టులో ఈ జీవోను కొట్టేశారు కొట్టేసిన తర్వాత మళ్ళీ మొదటి తీసుకొచ్చారు నాలుగు సంవత్సరాలు ఆ రోజున్న ప్రభుత్వం నిద్రపోయింది కనీసం కౌంటర్ వేయలేదు సమర్థవంతంగా ఆర్గ్యూ చేయలేదు ప్రత్యామ్నాయాలు ఎతకలేదు మీరు కూడా భయపడ్డారు ఏదైనా మాట్లాడితే మిమ్మల్ని జైల్లో పెడతారు కేసులు పెడతారు అని మీరు కూడా అయిపోయారు మా గిరిజనులు అల్లూరి సీతారామరాజు గారి ఆధ్వర్యంలో బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో నిద్రపోయిన మా గిరిజనులు కూడా ఆ ఐదేళ్లు భయపడి ఇంట్లో పడుకున్నారు ఇప్పుడు మాట్లాడుతున్నారు నేను నేను మీ మనిషిని మీకంటే నాకు ఎక్కువగా శ్రద్ధ ఉంది తప్పకుండా ఏ విధంగా సరే మళ్ళీ న్యాయం చేయాల్సిన బాధ్యత దీన్ని సరిచేయవలసిన బాధ్యత నా ఆ బాధ్యత తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికి ఇస్తున్నా అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక నిర్ణయం చేశారు అయితే మన వాళ్ళు కొంతమంది మొన్న అడిగితే ఇలాంటి సందర్భాల్లో ఎక్కడ ఏం జరిగాయని ఆలోచిస్తే రెండు మూడు సందర్భాలు జరిగాయి